ఇంకా అందులో సినిమాల్లో చాలా ఉన్నాయి, మీ అందరికీ తెలుసు, Youtube లో కూడా దొరుకుతుంది. అన్నగారి గురించి తెలుసుకోవాల్సిన, మనిషిగా పుడితే మనం నిజంగా అన్నగారి గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది మనకి చాలా బాగా పనిచేస్తుంది. ఈ మధ్య నేను చిన్నపిల్లలతో Youtube లో మాట్లాడుతు చేయించాక, ఏమన్నా రామారావు గారి గురించి ఏం తెలిసిందని అడిగా పాప. బ్రహ్మముహూర్తంలో లేస్తారంట అంకుల్, బ్రహ్మముహూర్తంలో మేము కూడా ట్రై చేసాం, మార్నింగ్ లేస్తే మాకు బాగా కలిసి వస్తుంది అని. ఇంకోడు ఎనిమిదింటి దాకా పడుకునేవాడు. ఈ Youtube లో చూసి ఇందులో బ్రహ్మముహూర్తం చూసి వాడు ఐదింటికి లేస్తాడు. మా మేనల్లుడు లేచి, మామయ్య ఐదింటికి లేచిన కాడ నుంచి నాకు బాగా ఉత్సాహంగా ఉందంటాడు. లైక్ that ఎన్నో లక్షణాలు ఆయన నుంచి నేర్చుకోవాల్సింది, భావి తరాలకి మార్గదర్శి. ఇక సినిమా రాజకీయాల్లో వద్దాం, పరిపాలనలో అరవై ఏళ్ళు అప్రతిహతంగా సినిమాలో పనిచేసి బ్రహ్మాండమైన ఆదాయం వస్తున్నప్పుడు, ఇప్పుడు యాక్టర్లు వందల కోట్ల రూపాయలకు పెంచేశారు. సినిమా నిర్మాతలు ఏమైపోతారో ఆలోచించకుండా. ఆ కాలంలో ఆయన రేటు పెంచాలంటే అక్కినేని గారితో మాట్లాడి, బ్రదర్ నిర్మాత క్షేమంగా ఉంటేనే రంగం క్షేమంగా ఉంటుంది, అందుకని మనం తగు మాత్రంగా పెంచుదామని ఇద్దరు అనుకోని పెంచేవారు. ఇప్పుడు ఒక సినిమా తీయాలంటే నాలుగేళ్లు పడుతుంది. పదహారు సినిమాలు నటించింది ఎన్టీ రామారావు గారు ఒక్క సంవత్సరంలో. ఎవరికన్నా అయిద్దా ఇది చెప్పండి? నలభై రోజుల్లో దానవీర శూర కర్ణ తీసి పారేస్తారు. అందులో మళ్ళీ ఎన్ని పాత్రలు? ఒక పూట కృష్ణుడి పాత్ర నిర్మలంగా వేయాలా, ఇంకో పూట రౌద్రంగా దుర్యోధనుడి పాత్ర వేయాలా, ఇంకో పూట కర్ణుడిగా వేయాలి. Simultaneous, all in forty three days.